ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఈ పందిర్లో మనం కాకర పెట్టి ఇవాళకి నెల రోజులు అవుతుంది. మనం ఇది ఎప్పుడు పెట్టినామంటే ఏప్రిల్ 26 తారీఖు అయితే పెట్టినాం. ఇవాళ మే 26 తారీఖు. అయితే దీనికి సైడ్ బ్రాంచెస్ మొత్తం కట్ చేసినాం. కానీ మనకి ఇక్కడ నుండి కాయలు అయితే వస్తున్నాయి. ఈ కాయలు కూడా కట్ చేయాలా లేదా అనేది మనకైతే ఐడియా లేదు. ప్రతి కనుపు దగ్గరనైతే కాయలు అయితే వస్తున్నాయి. ఇంకొక ఫీట్ అయితే మనకు ఫీటు హైట్ అయితే పందిరికి అయితే అందుకుంటుంది. నెలకు మన కాకర ఈ విధంగానే అవుతుంది. కొన్ని విత్తనాలు మళ్ళీ పెట్టినాం మొలవకపోతే. అయితే ఇంకోటి ఏంటంటే మనం ఇందులో స్టిక్కీ ప్యాడ్స్ అయితే పెట్టినాం, ఎల్లోవి, అదేవిధంగా బ్లూ కలర్వి. అవి ఏ హైట్లో పెట్టినాం అనేది అయితే మీకు చూపిస్తాను. చెట్టు ఈ హైట్ ఉంది కదా, ఈ చెట్టు పక్కనే చెట్టు ఎంత ఏరియాలో ఉందో అంత ఏరియాలో ఒక కట్టెకైతే ఇది కట్టి ఈ హైట్లో పెట్టినాం. తర్వాత ఇది పందిరికి అందుకొని పందిరి మీద వాకేటప్పుడు ఇక్కడ స్టిక్ చేస్తే అయిపోతుంది ఇక్కడ. దాని గురించి అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే మనం చెట్టు ఉన్న హైట్లోనే తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ఏమైనా క్రిమి కీటకాలు తిరుగుతాయి కాబట్టి ఆ చెట్టు హైట్లోనే పెట్టినా. ఇక చెట్టు హైట్లో వేసిన తర్వాత మీద కూడా స్టిక్ చేస్తాను అనమాట. అది కూడా మీకు వీడియో పెట్టడానికి అయితే ప్రయత్నం చేస్తాను. సో ఇదన్నమాట మనకున్న డౌట్ చిన్నది, కాయలు ఉంచాలా తీయాలనేది. సో కామెంట్ చేయండి.